గత 38 సంవత్సరాలుగా పాటలు, నాటికలు, కథల వంటి అనేక కళారూపాలతో ప్రజలను చైతన్యపరచడంలో మంజీరా రచయితల సంఘం ముఖ్య పాత్ర పోషించిందని మరసం అధ్యక్షులు రంగాచారి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విపంచి కళానిలయంలో ఈ నెల 29న మంజీరా రచయితల సంఘం 38వ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించి తలపెట్టామని వారు తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో కార్యక్రమ కరపత్రికను సంఘం నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 29 ఆదివారం రోజున వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తామని తెలిపారు. వార్షికోత్సవ కార్యక్రమంలో ప్రముఖ వక్తల సందేశం, పలు పుస్తకాల ఆవిష్కరణ, కవి సమ్మేళనం, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ఈ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుతో పాటు అతిథులుగా శ్రీనివాస్, శివారెడ్డి, రసమయి బాలకిషన్, నందిని సిద్ధారెడ్డి, దేశపతి శ్రీనివాసులతో పాటు మరికొంతమంది ప్రముఖులు పాల్గొంటారని తెలిపారు. ఈ వార్షికోత్సవ వేడుకల్లో ఉమ్మడి మెదక్ జిల్లా మంజీరా రచయితల సంఘం కుటుంబ సభ్యులతో పాటు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మరసం నాయకులు అశోక్, యాదగిరి, తిరుపతి రెడ్డి, పాపయ్య పాల్గొన్నారు.
8వ వార్షికోత్సవ సభలు ఈ నెల 29న సిద్దిపేటలో జరగబోతున్నాయి. ఈ సభలకు ముఖ్య అతిథిగా సిద్దిపేట శాసనసభ్యులు మాజీ మంత్రి హరీష్ రావు గారు, అట్లాగే ప్రముఖ సంపాదకులు, ఆంధ్రజ్యోతి సంపాదకులు, సాహితీవేత్త కె శ్రీనివాస్ గారు, అట్లాగే ప్రఖ్యాత కవి రచయిత కె శివారెడ్డి గారు, మంజీరా వ్యవస్థాపకులు ప్రఖ్యాత కవి నందిని సిద్ధారెడ్డి గారు, అట్లాగే దేశపతి శ్రీనివాస్ గారు, కవి గాయకుడు రసమయి బాలకిషన్ గారు, అట్లాగే ఇంకా చాలామంది ప్రముఖులు హాజరవుతూ ఉన్నారు. మన సిద్దిపేటకు సంబంధించిన ఆత్మీయ మిత్రులు తిరుపతి రెడ్డి గారు, గ్యాదరి పరమేశ్వర్ గారు, నాళేశ్వరం శంకరం గారు, ఇంకా చాలామంది ఈ సభల్లో పాల్గొనబోతున్నారు. ఆ రోజు ఉదయం 10 గంటలకు జరిగేటువంటి ప్రారంభ సభలో ప్రారంభోపన్యాసకులుగా కె శ్రీనివాస్ గారు ప్రారంభోపన్యాసం చేస్తారు. ఆ తర్వాత ఇదే సభలో, ఇదే ప్రారంభ సభలో మరసం కవులకు సంబంధించిన కవితా సంకలనం జోటపాటలు అనే కవితా సంకలన ఆవిష్కరణ జరుగుతుంది. అట్లాగే మన ప్రముఖ రచయిత కవి సిద్ధెంకి యాదగిరి రచించినటువంటి మూడు గుడిసెల పల్లె అనే ఒక కథా సంకలనం కూడా ఆ సభలో ఆవిష్కరణ జరుగుతుంది.
మంజీరా రచయితల సంఘం అనగానే ఈ ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి, ఈ పరిసర ప్రాంతాల నుంచి ఒక నిలువెత్తు చైతన్యానికి పరాకాష్ట. అట్లా సాహిత్య చైతన్యంతో పాటు సాంఘిక సమకాలీన పరిస్థితులకు దర్పణం పట్టే కథలు, కవితలు, పాటలు, నాటికలు, వీధి నాటకాలు మొదలైనవి ప్రదర్శిస్తూ ప్రజల్లో చైతన్యం తెచ్చినటువంటి సంస్థ 38 సంవత్సరాలుగా కొనసాగుతూ ఉన్నది. అట్లాగే ఈ 38వ వార్షికోత్సవంలో ప్రత్యేకంగా ముగ్గురు జ్ఞాన శిఖరాల లాంటి సాహితీవేత్తలకు ఆరుద్ర మరియు తెలంగాణ స్ఫూర్తి దాశరథి సాహిత్యం అని దాశరథి కృష్ణమాచార్యుల గారి మీద, అదేవిధంగా బిరుదురాజు రామరాజు జానపద విజ్ఞాన కని బిరుదురాజు రామరాజు గురించి మరి ప్రసంగించనున్నారు గౌరవనీయులు సిద్ధారెడ్డి సార్, దేశపతి సార్, కాసిం గారు.